గణేషయ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మతపితృ నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీకు కాస్త గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత ఈ వారాన్ని మీరు చాలా జాగ్రత్తగా కాలాన్ని సద్వినియోగపరుచుకున్నట్లయితే చాలా బాగుంటుంది ముఖ్యంగా ఇంట్లో ఏదైనా సమస్యలున్నా కుటుంబ సమస్యలున్నా భార్యాభర్తల మధ్య సమస్యలున్నా లేదా కుటుంబంలో ఏదైనా ఆస్తి వివాదాలున్నా అన్నదమ్ములతో అక్క చెల్లెలతో వివాదాలున్నా ఎటువంటి వివాదాలైనా ఎటువంటి సమస్యనైనా సరే కూర్చుని మాట్లాడుకున్నట్లయితే కనుక పరిష్కారాలు అవుతాయి అలాగే ప్రేమ అనురాగ ఆప్యాయతలు పెరుగుతాయి అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి కావలసిన వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు రిలేషన్షిప్స్ చాలా బలపడతాయని చెప్పొచ్చు అలాగే ఇతర దేశాలలో ఉండే భారతీయులందరికీ కూడా ఆర్థిక వృద్ధి కనపడుతోంది స్థాన మార్పులు కానీ స్థాన చరణాలు కానీ ఉద్యోగ మార్పులు కానీ ప్రాంతాలు మారడం కానీ గృహాలు మారడం కానీ అద్దెల్లులు మారడం కానీ ఇలాంటివన్నీ కూడా మార్పులు చేర్పులు అనుకూలతలు బాగా కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నాలు చేయొచ్చు ఈ వారం అంతా కూడా అనేక రంగాలలో అభివృద్ధి కనపడుతోంది అలాగే కుటుంబంతో కలిపి ప్రయాణాలు చేయడం కానీ బిందు వినోదాల్లో పాల్గొనడం కానీ శుభకార్యాల్లో పాల్గొనడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి వివాహాత్తు శుభకార్యాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో పెళ్ళి అవ్వక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి పెళ్లిళ్ళు కుదరడం కానీ లేదా అనుకూలతలు కానీ కనపడుతూ ఉన్నాయి సంతానానికి సంబంధించి ప్రయత్నాలు చేసినా సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేసినా లేదా పిల్లలు పుట్టడం వాళ్ళకి పిల్లలు పుట్టడానికి ఏదైనా ప్రయత్నాలు చేసినా అనుకూలించే వాతావరణం ఏది ఏమైనా జాతకంలో బలాలు ఉన్నాయా లేదా అనేది కూడా ముఖ్యం కాబట్టి జాతక పరిశీలన చేయించుకుని ఎవరికి వెళ్తే బాగుంటుంది వాటికి అలాగే ప్రేమికుల మధ్య ఏదైనా అనుమానాలు కానీ గొడవలు కానీ ఉన్నట్లయితే కనుక అవి చాలా శాతం తగ్గుతాయి లేదా వివాహాలు అవ్వక ప్రేమికులు ఇబ్బంది పడుతున్నా పెద్దవాళ్ళు ఒప్పుకోకపోయినా లేదా మీ ఇద్దరి మధ్య ఏదైనా తగాదాలు దూరం అయిపోయినా బ్రేకప్స్ జరిగినా అలాంటి ప్రేమికుల మధ్య మళ్ళీ తిరిగి ప్రేమ పుడుతుంది కలుసుకుంటారని చెప్పొచ్చు గొడవలు తగ్గుతాయి వివాహాల కోసం ప్రయత్నాలు ఫలిస్తాయి ఆదర్శవంతంగా జీవించాలనుకుంటారు అందరం మిమ్మల్ని మెచ్చుకోవాలనుకుంటారు మీ కీర్తి గౌరవం పెరగాలనుకుంటారు అందరితో కలిపి ప్రేమగా పెరుగుతారు రాజకీయ నాయకులు కూడా ఉన్నత పదవులు పొందడానికి చేసే ప్రయత్నాలు ప్రజలని ఆకట్టుకునే ప్రయత్నాలు రాజకీయ పరమైనటువంటి తెలివితేటలు అలాగే సర్వేలు బాగా అనుకూలిస్తాయని చెప్పొచ్చు అలాగే సినిమా టీవీ మీడియా రంగాల వారికి కొత్తగా ఆలోచించడము కొత్త ప్రాజెక్టులు చేపట్టడము కొత్త వ్యక్తులతో సంభాషించడం వల్ల సినిమా పరంగా మీ వృత్తిపరంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి గొప్ప వ్యక్తులతో పరిచయం పడడం వల్ల మీ జీవితంలో పెద్ద పెద్ద మార్పులు ఈ వారంలో రాబోతున్నాయని చెప్పొచ్చు అలాగే సమాజంలో కూడా కీర్తి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి గొప్ప వ్యక్తిగా మారగలుగుతారు ఏదైనా ఎవరైనా ఆపదలో ఉన్నా సమస్యలతో ఉన్నా మీరు ఆదుకోవడమే కాకుండా సహాయ సహకారాలు అందిస్తారని దాని దానివల్ల మంచి పేరు తెచ్చుకుంటారు అలాగే మీరు అనుకున్నది ఏదైతే ఉందో అది సాధించడానికి బాగా కష్టపడతారు కఠినంగా శ్రమిస్తారు ఓర్పు సహనం బాగా పెరుగుతుంది అనేక రకాల ఈతి బాధ ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు అలాగే మీరు ఆశించిన దానికన్నా వృద్ధి ప్రగతి ఆర్థిక ప్రగతి లాభము బ్రహ్మాండంగా కనపడుతున్నాయి అయితే దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి అనవసరమైన వస్తువులు కొన్నా అప్పులు చేసినా ఆన్లైన్ షాపింగ్లు చేసినా లేదా గొప్పలకి పోయి మీరు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టినా నష్టపోతారు కాబట్టి ఖర్చుల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి వ్యాపార రంగంలో కూడా లేదా వ్యాపార వ్యాపారపరమైన వ్యవహార విషయాలు కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాలి లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టయితే వ్యాపారాలు నష్టపోతారు షేర్లో ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం మాత్రం ఈ వారం కలిసి రాదు అయితే గృహాల కోసం కానీ వాహనాల కోసం కానీ లేదా భూములు కొనడానికి కానీ రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడానికి కానీ బంగారం మీద పెట్టుబడులు పెట్టడానికి కానీ పాలసీలు కట్టడానికి కానీ అలాంటి ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడానికి కానీ హెల్త్ ఇన్సూరెన్సులు అలాంటివి కట్టడానికి కానీ ఎక్కువగా ఈ వారం అనుకూలించే పరిస్థితులు బాగా కనపడుతున్నాయి అలాగే నిరుద్యోగులకి ఏదైనా ఉద్యోగం లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి ఆపద్ర్మ ఉద్యోగాలు కానీ లేదా తాత్కాలిక ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేయవచ్చు ఇక ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి ఉద్యోగిని ఉద్యోగస్తులకి హోదా మీ స్థాయి పెరుగుతుంది అలాగే మార్పులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు ఇష్టమైన వారితో శారీరక కోరికలు తీర్చుకోగలుగుతారు భోగాలు అనుభవించగలుగుతారు భూములు గృహాలు బంగారాల్లో ఫిక్స్డ్ డిపాజిట్లను పెట్టుబడులు పెడత పెట్టగలుగుతారు అలాగే వ్యాపార కూడా కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు మెలుకులు నేర్చుకోగలుగుతారు వ్యాపారాల్లో మార్పులు తీసుకొచ్చుకోగలుగుతారు వ్యాపారాన్ని వృద్ధి చేసుకోగలుగుతారు అలాగే శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టగలుగుతారు వ్యాయామాలు చేయగలుగుతారు అలాగే ఇష్టమైన ఆహారాన్ని భోజించగలుగుతారు చక్కని వాక్పడిమతో అందరిని ఆకట్టుకోగలుగుతారు దాంపత్య జీవితంలో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం చేసుకోగలుగుతారు అలాగే నూతన గృహాలు లభించడం కానీ ఆస్తులు సంక్రమించడం కానీ కోర్టులో ఉన్న వివాదాలు పరిష్కారం అవ్వడం కానీ పోలీస్ కేసుల నుంచి బయటపడడం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి ఆర్థిక పరిస్థితి కూడా బ్రహ్మాండంగా కనపడుతుంది అని చెప్పచ్చు చిన్న చిన్న ఈ ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఆగిపోయినా కూడా మళ్ళీ తిరిగి వారాంతరం అయ్యేందు మీకు రావాల్సిన డబ్బులు మీకు అందుతాయి మొండి మొండవాకాయలు మీకు వసూలవుతాయి ఆకస్మిక ధర ప్రాప్తి కనపడుతోంది చిన్న చిన్న పరిశ్రమలు పెట్టాలన్నా ఫ్యాక్టరీలు పెట్టాలన్నా వ్యాపారాలు పెట్టాలన్నా కూడా మీకు బాగా కలిసి వస్తుంది ఈ వారం అలాగే సంపాదించిన డబ్బులు బాగా జాగ్రత్త పెట్టుకోగలుగుతారు జాగ్రత్తగా వ్యవహరించుకోగలుగుతారు మంచి పెట్టుబడులు పెట్టగలుగుతారు అయితే అంతర్గత శత్రువులు బాగా పెరిగిపోవడము నరదిష్టి బాగా పెరిగిపోవడము నమ్మక ద్రోహాలు పెరిగిపోవడము ఇలాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల ద్వారా మాత్రం డబ్బులు సంపాదించే ప్రయత్నం చేయగలుగుతారు అలాగే కొత్తగా వ్యాపారాలు చేయడం కానీ అలాగే ఉద్యోగాలు చేసే వారు వ్యాపారంలోకి రావడం కానీ బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా వాహన సౌక్యంగా కనపడుతుంది ప్రేమ విషయాల్లో ఉండే ఇబ్బందులు తగ్గుతాయి జీవితాన్ని అర్థం చేసుకోగలుగుతారు మీ జీవితాన్ని మీరే చక్కది తొత్తుకోగలుగుతారు వ్యవసాయాలకి అనేక రకాల మార్పులు చేసుకొచ్చుకుని పంట వ్యా పంట లాభాలు పొందగలుగుతారు విద్యార్థులు విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అలాగే కొత్త చదువుల పట్ల కొత్త విద్యల పట్ల ఆసక్తి పెరుగుతుంది ఫ్యూచర్ని అర్థం చేసుకుని చదువుల్లో మార్పులు తెచ్చుకోగలుగుతారు జ్ఞానం బాగా పెరుగుతుంది ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా విదేశాల్లో ఉద్యోగ అవకాశాలతో పాటుగా ఇక్కడ ఈ దేశంలో ఉండేవారు కూడా ఉద్యోగ అవకాశాలు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఉద్యోగపరంగా మార్పులు ప్రతిభ తగ్గ గుర్తింపు ఇక్రిమెంట్లు కనపడుతున్నాయి స్త్రీలకి సంతోషంగా ఉత్సాహంగా కలిపే పరిస్థితులు కనపడుతున్నాయి సమస్యల నుంచి బయటపడగలుగుతారు ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా లేదా బ్లాక్మెయిల్స్ చేస్తూ ఉన్నా లేకపోతే ఎవరైనా వేధిస్తూ ఉన్న అలాంటి వేధింపుల నుంచి బయటపడగలుగుతారు ఇంట్లో ఉండే వాళ్ళతో సంతోషంగా కారం గడుపుతారు కోరికలు తీర్చుకోగలుగుతారు వ్యాపార అనేక రకాల వ్యాపారాల పట్ల ఆసక్తి పెరుగుతుంది వ్యాపారాల నిర్ణయాలు మంచివి తీసుకోగలుగుతారు ప్రణాళికాబద్ధంగా వ్యాపారం చేయగలుగుతారు వ్యాపార లాభాలు డబ్బులు రొటేషన్లు జరుగుతాయి స్వల్పంగా ఇబ్బందులు ఎదురైనా కూడా మళ్ళీ వారాంతరం ఎందు అనుకూలమైన వాతావరణం కనబడుతుంది కాబట్టి ఏదేమైనా ఒక్కసారి ఈ రాశిలో ఉండే వారందరూ కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రాహగతులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి పరిశీలన చేయించుకుని ఒకసారి జాతకం చూపించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వారికి పరిహారాలు చేసుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా పేటల్లో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కానీ మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అనుమానాలన్నీ మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ ఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకలలు రావడము లేకపోతే కనుక కూర్చు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతో ఈ యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి